హాయ్ ఫ్రెండ్స్,
అందరికీ నమస్తే, welcome to Telugu village T V. Friends, మన బుచ్చేపల్లి పని దగ్గర ఈరోజు స్లాబ్ వేసేది ఉంది, అందుకే కొబ్బరికాయ కొట్టి మొక్కుతున్నా. చూడండి, సెంటరింగ్ కంప్లీట్ అయింది. ముహూర్తం చూసుకొని ఈరోజు స్లాబ్ వేస్తున్నాము. ఫ్రెండ్స్ చూడండి, సెంటరింగ్ కంప్లీట్ అయిన తర్వాత మొదటగా స్లాబ్ వేసేటప్పుడు కంకర మాల్లోని పులుసు రసం కిందికి పోకుండా, పులుసు పోతే కంకర మాల్లోని నాణ్యత తగ్గుతుంది కాబట్టి మొత్తం ఈ సెంటరింగ్ ప్లేట్ల జాయింట్లకు కాంక్రీట్ టేప్ వేసుకున్నాం. ఇది కంపల్సరీ వేసుకోవాలి. ఆ తర్వాత భీములు కట్టుకొని కిందికి దించి ఆ తర్వాత మ్యాట్ కట్టుకున్నాం. దీన్ని తడక అని కూడా అంటారు కొంతమంది. ఈ విధంగా మ్యాట్ కట్టేటప్పుడు పొడవు ఎక్కువ ఉంటే మ్యాట్కు టెన్ బై ఎయిట్ కానీ, నార్మల్గా ఉంటే ఎయిట్ బై ఎయిట్ కానీ వాడాలి. ఇంకా ఎక్కువ ఉంటే స్లాబుకు మధ్యలో మరియు ఆరు ఫీట్ల బాల్కాను, ఏడు ఫీట్ల బాల్కాను సైడ్ ఎక్కువ ఉంటే, బాల్కన్ సైడ్ ఎక్కువ ఉంటే స్లాబ్లో లెంటలు ఇవ్వాలి. రాడ్ విషయంలో ఎక్కడ కాంప్రమైజ్ అవ్వకుండా, ఇంటి ఓనర్ కాంప్రమైజ్ అయినా మేము అవ్వకుండా, సరే కొంచెం కూలీలు ఎక్కువ అయితే కావచ్చు కానీ మేము ఇంటి ఓనర్కు ఎక్కడ రాడ్ కట్టే విషయంలో ఎక్కడ తగ్గాము, కం మంచిగా కట్టి చేస్తాం. ఇంకా ఎక్స్ట్రా బార్లు కూడా వేపించి two way side rod bending చేయించినాం. Two way side అంటే మ్యాట్ను నాలుగు సైడ్ల క్రాంకులు కొట్టాలి. ఇవన్నీ పక్కాగా చేయించి తర్వాత కరెంట్ పైప్ లైన్ వేయించుకొని స్లాబ్ మొదలు పెట్టుకున్నాం. చూడండి ఫ్రెండ్స్, చూడండి, స్లాబ్ వేసే రోజు ఇంటి ఓనర్ గారు చుట్టాలను, బంధువులను, ఇంటి పక్క వాళ్ళను పిలుచుకుంటారు. అదేవిధంగా పని దగ్గర తాపి మేస్త్రీలు, సెంటరింగ్ మేస్త్రీలు, లిఫ్ట్ వాళ్ళు ఉంటారు. వీళ్ళందరికీ భోజనాలు ఏర్పాటు చేయాలి కాబట్టి ఏటను కోస్తున్నారు చూడండి.
రైట్, సూపర్ ఇచ్చింది.
ఫ్రెండ్స్, పల్లెటూళ్ళలో కొత్తగా బోర్ వేసినప్పుడు జలపిల్ల అని గంగమ్మ తల్లికి ఒక ఏటను కోస్తారు. వీళ్ళు చాలామందిని పిలుచుకుంటారు కాబట్టి పెట్టిన కాడికి అందరికి మంచిగా పెట్టాలి భోజనాలు అని చెప్పేసి ఎట్లాగూ జలపిల్ల కోసుడే కాబట్టి అది కూడా ఈరోజే కోస్తున్నారు చూడండి. రైట్, జంత సూపర్ ఇచ్చింది. ఫ్రెండ్స్ చూడండి, లిఫ్ట్ ఫిట్ అయిపోయింది. సింగిల్ ఫ్లోరే కాబట్టి తొందర తొందరగా చేసేసారు. మళ్ళీ ఇది మే నెల కాబట్టి మధ్యాహ్నం ఎండ ఎక్కువ కొడుతుంది కాబట్టి తొందరగా ఫిట్ చేసారు. కంకర, ఇసుక, సిమెంటు అన్నీ స్టాక్ ఉన్నాయి. నీళ్ళు కూడా రంబులలో నింపెట్టుకున్నాం. లిఫ్ట్ మిషన్లో పనిచేసే వాళ్ళు భోజనాలు చేస్తున్నారు. అవగానే ఇక లిఫ్ట్ స్టార్ట్ చేస్తాం. చూడండి, లిఫ్ట్ మిషన్ స్టార్ట్ చేస్తున్నాడు. ఇక ఇక వర్క్ స్టార్ట్ అవుతుంది స్లాబ్ వేయడం చూడండి.
ఫ్రెండ్స్, వీడియోలో చూపిస్తున్నట్టుగా భీములలో వైబ్రేటర్ కంపల్సరీ పెట్టుకోవాలి. భీములు ఎక్కడ పొక్కలు రాకుండా ఉంటాయి చూడండి. ఇసుక కంకరలో మట్టి ఎక్కడ రాకుండా, ఇసుకలో ఎక్కువగా మట్టి ముద్దలు వస్తాయి. మట్టి ముద్దలు లేకుండా చూసుకోవాలి. ఏమన్నా నచ్చినా కానీ తీసేసుకోవాలి. స్లాబ్ వేసేటప్పుడు పది గంపల ఇసుక, పన్నెండు గంపల కంకర, ఒక సిమెంట్ బ్యాగ్ వేసుకొని పోయాలి. కావాలంటే కొంచెం తగ్గించుకున్నా పర్లేదు, కానీ పెంచుకోవద్దు, దృఢంగా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, చూడండి, లిఫ్ట్ మిషన్లో పనిచేయడానికి పది పదిహేను మంది లేబర్లు ఉంటారు. ముగ్గురు కంకర వేయడానికి, ముగ్గురు ఇసుక వేయడానికి, ఇద్దరు ఆపరేటర్లు, ఒకరు సిమెంట్ వేయడానికి, మీద బండి దుబ్బడానికి ఒక ఇద్దరు, మొత్తం ఒక పది పదిహేను మంది లేబర్లు దీనిలో పనిచేస్తారు లిఫ్ట్ మిషన్లో. ఈ విధంగా అక్కడ కంకర వేసి, కంకర వేసిన దాన్ని ఈ మిల్లర్లో డ్రంప్ చేసి అది మిక్స్ అయిన తర్వాత ఈ విధంగా బకెట్లో పోసి బకెట్ పైకి వస్తుంది చూడండి. ఈ వైర్ల సాయంతో పైకి వస్తుంది. ఇంకో మాలు పడుతుంది బకెట్లో చూడండి. మాలు పడ్డ తర్వాత మొత్తం ఎండ్లకు దొబ్బి దాని ఆపరేటరు పైకి లేపుతాడు చూడండి. మళ్ళీ ఇటు పోయంగానే అటు మిల్లరాడు దింపి అందులోకి లోడ్ వేసుకొని మిక్సింగ్ అవుతుంది. ఇంకో బకెట్ పైకి వస్తుంది చూడండి. ఈ విధంగా బకెట్ పైకి వచ్చిన తర్వాత రెండు బండ్లు ఉంటాయి, ఇద్దరు ఉంటారు. చెక్కలు వేసుకొని ఆ బండ్లల్లో పోసుకొని మనకు కావాల్సిన దగ్గర తీసుకొచ్చి పోస్తారు చూడండి. ఇంకో ఈ విధంగా తీసుకొచ్చి పోస్తారు.
అద్దా స్వామి. ఫ్రెండ్స్ చూడండి, స్లాబ్ తోముతున్నాం. చూడండి ఫ్రెండ్స్, ఎంత కష్టపడుతున్నామో ఎర్రటి ఎండల. మా కష్టాలు ఇట్లుంటాయి చూడండి. ఎండైనా బుగ్గైనా ఏదైనా
కుటుంబ పోషణ కోసం మరియు
దాని కడుపు కోసం పని చేయాల్సిందే. చూడండి.
ఫ్రెండ్స్ చూడండి, ఎక్కడ నీళ్ళు లేకుండా నీట్గా తోముకోవాలి స్లాబు. నీళ్ళు లాగితే అది తర్వాత కిందికి ఉరిసే అవకాశాలు ఉంటాయి. నాలుగు ఇంచులు తోమే వాళ్ళు అంతకుముందు స్లాబు ఇప్పుడు ఐదు ఇంచులు కానీ ఆరు ఇంచులు కానీ తోముతున్నారు. ఈ విధంగా మట్టి ముద్ర అయితే బయట వేసుకోవాలి. జేవందితోటి కానీ కండితోటి కానీ లాగవచ్చు. చూడండి, ఈ విధంగా నీట్గా తోముకోవాలి స్లాబు. మొత్తం ఒకేసారి లాగలేం కాబట్టి పాయలు పాయలుగా తోముకోవాలి ఈ విధంగా. చూడండి
ఫ్రెండ్స్ చూడండి, ఇంకో వెల్వేషన్ బియ్యం మోస్తున్నాం.
ఇందులో వైబ్రేటర్ పెట్టరాదు కాబట్టి కొంక బొంక పట్టి కూరాయిస్తాను. చూడండి, ఇది వెల్వేషన్ భీము, ఇది మెట్లు. చూడండి, సగం వరకు అయింది స్లాబు. చూడండి, ఇప్పుడు నెక్స్ట్ మెట్ల సెక్షన్ పోస్తాను.
ఇంకో వీళ్ళే మా సెంటరింగ్ మేస్త్రీలు.
ఈ విధంగా టప్పలు కొడతారు వీళ్ళు మంచి పనోళ్ళు.
ఫ్రెండ్స్, స్లాబ్ దోమడం అయిపోయింది. ఇక ఇక లిఫ్ట్ తీసుడే. ఇక చూడండి చూడండి ఫ్రెండ్స్, ఇంకో లిఫ్ట్ది పైకి ఎక్కే వైర్ తీయడానికి లేబర్ పైకి ఎక్కిండు చూడండి. ఆ లిఫ్ట్ బకెట్ అని మీదకి ఎక్కేది ఈ వైరు. ఈ వైర్ను ఫస్ట్ తీసుకొని కిందికి పంపిస్తారు. ఇది ఎన్ని అంతస్తులు ఉన్నా ఎంత రాత్రి అయినా ఈ పైకెక్కి ఈ గిరికకి పైకెక్కి ఇది తీయాల్సిందే. ఇది చాలా ప్రమాదకరం. ఇది వీళ్ళకు రెగ్యులర్గా చేస్తారు కాబట్టి వీళ్ళకు ప్రాక్టీస్ ఉంటుంది. చూడండి ఏ విధంగా ఎంత ప్రమాదకరమో చూడండి. రెగ్యులర్గా చేసేది కాబట్టి ఇక తప్పనిసరి కాబట్టి కొంచెం జాగ్రత్త తీసుకొని చేస్తారు. ఫ్రెండ్స్, ఈ లిఫ్ట్ మిషన్ అడుగుతున్నారు చూసిర్రా, దీనికి అడిగినట్టు ఇలా పేర్లు కూడా కడుక్కోరు. నాకు ప్రతిసారి ఇదే నవ్వు అనిపిస్తుంది. కాలువలో అవి పారినా కానీ మిషన్ అడుగుతూనే ఉంటారు. స్లాబ్ ఎంతసేపు వేసినామో అంతసేపు మళ్ళీ అడుగుతూనే ఉంటారు. అందుకే నాకు నవ్వు వస్తుంది. ప్రతిసారి ఇట్లనే చేస్తారు వీళ్ళు. లిఫ్ట్ మిల్లర్ మిషన్ తీసి ఈ గిరిక తీసేస్తే ఈ మూల తోమితే మా పని అయిపోతుంది. ఏడు వరకు క్లోజు. ఇక లేబర్ దిగుతాండు, ఇక మిషన్ తీసేస్తారు. అమ్మయ్య, మొత్తం మీద అయితే స్లాబ్ అయిపోయింది, ఒక పెద్ద పని అయిపోయింది. ఇక నెక్స్ట్ గోడలు పెట్టుడు, ప్లాస్టింగ్ చేసుడు అయ్యే ఉంటాయి. ఒక పెద్ద పని అయితే అయిపోయింది.
హాయ్ ఫ్రెండ్స్, నిన్న స్లాబ్ వేసినాం, ఇలా కట్టలు కట్టినాం చూడండి.
ఫ్రెండ్స్, స్లాబ్ వేసిన తెల్లారి కట్టలు కడతాం. కట్టలు కట్టిన తర్వాత రోజు నీళ్ళు పట్టాలి. అందులో సిమెంట్కు నీళ్ళ క్యూరింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎంత క్యూరింగ్ చేస్తే అంత గట్టిదనం వస్తుంది స్లాబ్కి. స్లాబ్కి అంతకుముందు పూర్వం ముప్పై రోజుల వరకు క్యూరింగ్ చేసేవాళ్ళు, ఇప్పుడు ఇరవై ఇరవై ఒకటి రోజు, లాస్ట్ ఇరవై ఐదు రోజుల వరకు క్యూరింగ్ చేస్తున్నారు. సరిపోద్ది అది. మరి ఎక్కువ చేసినా కానీ కింద బిచ్చలు బిచ్చలు రాలిపోయే అవకాశాలు ఉంటాయి తర్వాత. కాబట్టి క్యూరింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. కాబట్టి క్యూరింగ్ చేసుకోవాలి. చలికాలంలో వర్షాకాలంలో అయితే కొంచెం తక్కువ ఉన్నా పర్లేదు, కానీ ఇది ఎండాకాలం మే నెల కాబట్టి క్యూరింగ్ అనేది ఎక్కువ సార్లు ఇవ్వాలి. రోజుకొకసారి కట్టలు నింపినామంటే ఆటోమేటిక్గా పుల్లు ఉంటాయి. రోజుకొకసారి నింపాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా వెలివేషన్ బీమ్ మీద మెట్ల మీద తట్టు పొంతలు వేసుకోవాలి. మూడు సార్లు నీళ్లు పట్టుకోవాలి. ఇక్కడ కట్టలు కట్టలేం కాబట్టి.
క్యూరింగ్ ఫుల్ చేయాలని చెప్పి నేను ఓనర్కి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చిన, దాన్ని ఫాలో అవుతాడు. క్యూరింగ్ ఎంత వేసుకుంటే అంత మంచి అని చెప్పినా సరే అన్నారు. చూడండి, ఈ విధంగా కట్టలు కట్టుకొని పుల్లు నీళ్ళు పట్టుకుంటాం. మేస్త్రి అన్నలు, ఇంటి ఓనర్లు ఏమైనా వీడియోలు కావాలంటే నాకు కామెంట్ చేయండి, నేను ఆ వీడియోలు తీస్తా వాటికి సంబంధించి, మీరు అడిగిన వాటికి సంబంధించి. ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.